Hi friends, welcome to Entertainment by Slevin channel. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది వాట్సాప్లో వైరల్ అవుతున్న మెసేజ్. నోట్ల రద్దుపై మీడియా చేస్తున్న రాద్ధాంతం చూస్తుంటే ఎంతో బాధ కలుగుతుంది. నోట్ల మార్పిడి కష్టాలు లేవని కాదు, నోట్ల మార్పిడి ఎలా చేసుకోవాలో చెప్పాల్సిన మీడియా 2.5 లక్షల వరకు ఎవరైనా బ్యాంకులో జమ చేసుకోవచ్చు, అలాగే పొలం అమ్మిన డబ్బులు బ్యాంకులో వేసుకోవచ్చు, మహా అయితే కొంత ట్యాక్స్ కట్టాలి అంతే అని విషయం చెప్పకుండా పదే పదే కష్టాలు మాత్రమే చూపించినందుకు ఆ మీడియా చూపించిన కష్టాలు నిజమేమో అని నమ్మి 52 లక్షలు ఉన్న ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. 73 సంవత్సరాల వృద్ధుడు క్యూలో నిలబడలేక చనిపోయాడని చెప్పే మీడియా అక్కడ క్యూలో ఉన్నవారు ఆ వృద్ధుని ముందుగా సంస్కారం మన ప్రజలకు లేకపోయింది అనే విషయం చెప్పి ఉంటే బాగుండేది. జపాన్లో సునామీ వస్తే వచ్చిన రోజు నుండి ప్రతి వ్యాపారస్తులు డిస్కౌంట్లు ఇచ్చి ప్రజలకు సేవ చేసిన విషయం ప్రసారం చేసి ఉంటే కనీసం కొంతమందైనా ప్రభావితం అయ్యేవారు. సునామీ నుండి జపాన్ అన్ని సర్దుకోవడానికి 10 రోజులు పట్టినా ఎవరి వస్తువులు వారికే ఇచ్చారు అక్కడి ప్రజలు. అందుకే చిన్న దేశమైనా ప్రపంచంలో అంతా గౌరవంగా బతుకుతుంది అనే విషయం ప్రచారం చేసి ఉంటే బాగుండేది. అమెరికాలో జంట టవర్లు కూలిపోయి ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రజలు కానీ ప్రభుత్వంపై విమర్శలు చేయలేదు. మీడియా తప్పుడు వార్తలు రాయలేదు. ప్రజలకు ధైర్యం కలిగించే వార్తలు మాత్రమే రాశారు. అందుకే అమెరికా ప్రపంచ పెద్దన్న అయింది. మన దేశంలో మీడియా చేస్తున్న మేలు కన్నా కీడే ఎక్కువగా ఉంది. ఎక్కువగా మీడియా ప్రసారాలు చూస్తుంటే అసలు దేశంలో జీవించే అవకాశం లేదేమో అనుమానం మనకే కలుగుతుంది. ఈ మీడియాకు సరియైన దశానిర్దేశం ఎప్పుడు ఏ కోర్టు ఇస్తుందో. ఒకసారి మన వీర సైనికులు పడుతున్న కష్టాలు గుర్తు తెచ్చుకుంటే 3-4 గంటలు క్యూలో కరెన్సీ మార్చుకునే కష్టం ఎంత. నల్లధనంతో టెర్రరిస్టు పెట్టరేగిపోతుంటే 70 సంవత్సరాలు మన దేశాన్ని అస్థిరపరిచే ఈ నల్ల కుబేరుల భరతం పట్టే దమ్మున్న నాయకుడు మన ప్రధానమంత్రి అని గర్వించబడే ప్రతి పౌరులకు మనస్సులు. మీడియా ఎంతగా ప్రయత్నించినా, పార్టీలు ఎన్ని తప్పుడు కూతలు కూసినా, కొన్ని రోజులు చిన్న చిన్న కష్టాలు ఉన్నా ఇప్పటికైనా ఒక గొప్ప నాయకుడు మన దేశాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాడు, మేము సహకరిస్తాము అని మీడియా మైకుకు చెప్పిన హీరోల్లారా జోహార్ జోహార్. అసలు ఇంట్లో 100, 50, 10 నోట్లే లేనట్లు, ప్రతి పేదవాడు కేవలం 500 లేదా 1000 రూపాయల నోట్లు మాత్రమే ఉన్నట్లుగా చూపించిన ఓ మీడియా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. మీకు రేటింగ్స్ పెంచుకోవడం తప్ప మరేమీ అవసరం లేదనుకోండి. దేశం ఏమన్నా మా ఛానల్ రేటింగ్స్ మాకు కావాలనే కుటిల మీడియా కారణంగా మీడియాపై నమ్మకం పోగొట్టే అవకాశం ఉంది. ఎప్పుడూ నిరాశ నిస్పృహలే వార్తలే కాకుండా మంచి వార్తలు ప్రసారం చేసి పుణ్యం తెచ్చుకోండి. ప్రజలారా, కృత్రిమ స్వార్థ వార్తా కథనాలు చదవకుండా 30 నిమిషాల్లో 100 వార్తలు మాత్రమే చూడండి. లేకపోతే మీరు కూడా ఏమవుతారో అని నా భయం. మీ మానసిక క్షేమం కోరే ఈ మెసేజ్ని మీకు పరిచయం ఉన్న మీడియా మిత్రులకు పంపించండి అని వాట్సాప్ గ్రూప్స్లలో వైరల్గా షేర్ అవుతున్న మెసేజ్. దీని గురించి ఒకసారి మీరందరూ ఆలోచించండి. నా వీడియోని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాట్సాప్లో షేర్ అవుతుంది, వీడియో పరంగా షేర్ చేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలుసుకోవచ్చు. జై భారత్, జై హింద్.